నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం పాలు కాచిన తర్వాత మేగడ వస్తుంది కదా, ఆ మేగడ మొత్తాన్ని చక్కగా ఒక గిన్నెలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అలా నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసిన మొత్తాన్ని చక్కగా తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. మొత్తాన్ని చక్కగా మిక్సీ పట్టిన తర్వాత ఓ బౌల్లో వేసుకొని వాటర్తో five to six times wash చేసుకోవాలండి. అలా వాష్ చేసిన తర్వాత మొత్తాన్ని చక్కగా చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని వేరే బౌల్లో వేసుకోవాలి చూపించిన విధంగా. తర్వాత స్టవ్ మీద పెట్టుకొని చక్కగా సిమ్లోని దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. స్లోగా కొంచెం టైం పడుతుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్గా ఇదిగోండి చూపించిన విధంగా ఇలా వచ్చేస్తుంది. మనకి నెయ్యి కమ్మటి స్మెల్ రావాలనుకోండి, అందులోనే చక్కగా కొంచెం కరివేపాకు రెబ్బలు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. తర్వాత ఇంకో కంటైనర్ తీసుకొని ఒక బౌల్లో మొత్తం సెపరేట్ చేసుకోవాలండి, వడగట్టుకోవాలి. అంతే, చూపించిన విధంగా చక్కగా రెడీ అయిపోతుంది. బయట చాలా కాస్ట్ ఉంది కదండి నెయ్యి, మన ఈ విధంగా చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. ఓకే అండి, thank you.